నమస్తే అందరికీ, నమస్తే ఫ్రెండ్స్. మన లోస్రా దోస్తులందరికీ కూడా నమస్తే. ఇక్కడ ఇప్పుడు యూట్యూబ్ లైవ్ ఉంటుంది. యూట్యూబ్ చూస్తారు కదా మీరు ఫోన్లో, పాటలు సినిమాలు. పెద్ద ఫోన్ ఉంది కదా మీది. నువ్వు వాట్సాప్లో పెద్ద ఫోన్ అన్నీ పెడతావు కదా, నువ్వు వాట్సాప్లో నువ్వే పెడతావు కదా.
కాదు, ఏదైనా నేను ఆధ్యాత్మికంగా
అవును, అయితే యూట్యూబ్లో నువ్వు చూస్తావు కదా అవి ఇవి.
నాకు అంత
ఇదే మరి యూట్యూబ్. అయితే మన మన సారు, మన లైబ్రరీ లైబ్రేరియన్ సారు ఎన్ని రోజులు అయితే సార్ నేను రాక? ఒక
నువ్వా సిక్స్ మంత్ అవుతుంది.
దీని ఇక్కడ లోపలికి రాక నేను ఎన్ని
ఎవరు బాగా రోజులు అవుతుంది. ఏమన్నా జ్ఞాపకం లేదా?
అందాదా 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 ఎన్ని దగ్గర దగ్గర నాలుగైదేళ్ళ నుంచి రాలేదంట.
ఈ పెళ్ళైన నుంచి రాలే.
నేను ఇక్కడనే ఇప్పుడు ఏమంటారు లైబ్రరీలో ఉన్నా. ఇగో ఇక్కడ ఇట్లా ఇది ఎంట్రన్స్, ఇదంతా ఇట్లా ఎంట్రన్స్, ఇదంతా బయట మర్రి చెట్టు, ఇక్కడ అంగడి ఉంటుంది, ఈడ ఈ గ్రామ పంచాయతీ. ఏంది
లోపల రూమ్ ఇస్తావా?
ఆ రూమా చూపెడదాం. సార్ లోపల రూమ్ మొత్తం లైబ్రరీ చూపెట్టమని అంటున్నాడు. ఇక మా లోస్రా వాళ్ళు, లోస్రా గ్రామము, లోస్రా మండలము, దాదాపు అందరికీ దగ్గర దగ్గర ఎన్ని ఏళ్ళ నుంచి సార్ మన లైబ్రరీ ఇది?
ఇది ఎయిటీ సిక్స్
ఎయిటీ సిక్స్ అప్పుడు అది రూమ్ ఉంటుండే. ఈ అదే బిల్డింగ్ ఒక పదేళ్ళ పదిహేను ఏళ్ళ.
చావుడి ఇది
సార్ బయటకు పోయి
రెండు వేల ఐదు పదకొండు రెండు వేల ఐదు అది.
పదకొండు రెండు వేల ఐదా? అదే అప్పట్లో మనకి ఈడ అది ఉండే కదా, పదకొండు నాలుగు రెండు వేల ఐదు. ఎవరు అప్పుడు ఆ శ్యాము జడ్పీటీసీ గారు, శ్రీధర్ అన్న, నాగార్జున ఎంపీడీఓ. అయితే అట్లా అన్నమాట. ఇక ఇది లైబ్రరీ రెండు వేల ఐదు ఇరవై అంటే ఇరవై ఏళ్ళు సార్ ఇప్పుడు. ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు నుంచి ఇది బిల్డింగ్ ఉంది. ఇరవై ఏళ్ళ నుంచి బిల్డింగ్ అన్నమాట ఇప్పుడు ఇది. అమ్మ బాగానే అయింది. ఇవన్నీ ఇక్కడ పేపర్లు ఉంటుండే, మ్యాగజైన్స్ ఉంటుండే, తీసుకోవాలా, చదువుకోవాలా, పెట్టుకోవాలా, సైలెన్స్ ఉండాలా. ఇప్పుడంటే మనము ఇక ఇక్కడ ఇట్లా స్టూడెంట్స్ కూడా వచ్చి చదువుకుంటున్నారు. ఇప్పుడు బాగా చూస్తున్నాం కదా మనం లైబ్రరీస్ అని, స్టడీ లైబ్రరీలు. అట్లా ఇక్కడ కూడా మంచిగా వాళ్ళకి ఏమంటారు ఇన్స్పిరేషన్, ప్రోత్సాహం అనేది ఇస్తున్నారు. ఇక్కడ కూడా వచ్చి చదువుకోండి, కూర్చోండి. మీరు ఏడా పోయి నిర్మల్, నిజామాబాద్, hyderabad లో పోయి ఆడ లైబ్రరీల కోసం వెయ్యి రెండు వేలు కట్టుకుంటారు. ఇక్కడ వచ్చి మంచిగా చదువుకుంటాను. ఇంత మంచిగా చూడండి, ఇక్కడ చైర్లు ఉన్నాయి. ఇదే కనుక ఎవరన్నా ప్రైవేట్ రూము లేదా ఎవరైనా బిజినెస్ పరంగా అయితే గింత చైర్ వేసుకొని గిట్లా చదువుకునాలన్నా కూడా ఐదారు వేలు తీసుకుంటారు. అంత మంచి లైబ్రరీ, అంత మంచి మా మా సార్ వాళ్ళు కూడా బాగా బాగా హెల్ప్ చేస్తున్నారు. బిల్డింగ్ ఎట్లా కనిపిస్తుంది అందరికీ బాగా కనిపిస్తుంది. నేను కూడా ఇక్కడ రాక బాగా రోజులు అవుతుంది. అందుకే ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు అందరికీ చూపిస్తున్నా. ఇక ఇది రండి సార్, జర మీరు కూడా మాట్లాడుండ్రి, చెప్పుండ్రి.
బుక్ సెక్షన్, బుక్ సెక్షన్ ఇది
ఇదా ఇది ఇక ఇవన్నీ బుక్కులు, కార్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎంత ఉన్నది సార్ మంత్లీ ఫీజు?
హండ్రెడ్
హండ్రెడేనా? అప్పట్లో మనది కూడా ఉంటుండే. ఇక ఉన్నది ఉన్నది నాది కూడా karthik అని ఉన్నది అంటున్నాడు అయితే సారు.
ఉంది నీది కూడా karthik ఉంది.
ఇవన్నీ బుక్స్ తీసుకోవచ్చు, చదువుకోవచ్చు. మొత్తం జనరల్ నాలెడ్జ్ బుక్స్ ఉంటాయి. మనకు ఏమంటారు, ఫిఫ్త్ నుంచి టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఇప్పుడు అన్ని ఎగ్జామ్ల బుక్స్ ఉంటాయి. అన్నీ తీసుకోవచ్చు, చదువుకోవచ్చు. ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు. మళ్ళా ఇంటికి కూడా తీసుకెళ్ళి చదువుకోవచ్చు. మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వాలా మనము సెర్చ్ చేయ అందరూ మీ మీ అందరికీ తెలిసినట్లే కదా, ఇంటికి తీసుకొని చదువుకొచ్చిస్తారు, ఈడ కూడా చదువుకుంటారు. ఎట్లా ఉన్నది మా లైబ్రరీ కూడా ఒకసారి మీరు అందరు చూసి కామెంట్లు చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళందరూ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నిర్మల్ డిస్టిక్ లోకేశ్వరం జిల్ నిర్మల్ డిస్టిక్ లోకేశ్వరం మండలం, లోకేశ్వరం విలేజ్, mandal library ఇది. ఇప్పుడు లైబ్రరీలు వచ్చినాయి. ఇప్పుడు లైబ్రరీలు ఎక్కడెక్కడ ఊర్లో ఊళ్ళో ఉన్నాయి సార్? అన్ని ఊర్లలో అయిపోయినాయి.
మండలం
మండలానికి ఒకటే, కానీ చిన్న చిన్నగా ఖాళీలు పెట్టుకుంటున్నారు కదా, అవి వేరే. ఇక ఇది లైబ్రరీ డిపార్ట్మెంట్ నుంచి, ఇది ఇది లైబ్రరీ శాఖ గ్రంథాలయం డిపార్ట్మెంట్ నుంచి ఇది. ఇక్కడ బాగా రోజుల తర్వాత ఈ రూమ్లోకి వస్తే అసలు అసలు ఒక ఫీలింగ్ అనేది, ఒక మధురమైన అనుభూతులు, ఆ జ్ఞాపకాలన్నీ వస్తున్నాయి. ఇగో ఇక్కడ మా సారు లైబ్రేరియన్ సార్ కూర్చుంటుండే. ఆ సార్ పేరు నర్సాపూర్ సార్ పేరు ఏముంటుండే సార్?
సంజీవ్ రెడ్డి.
సంజయ్ రెడ్డి సార్ ఉన్నాడా సార్?
ఇప్పుడు కొత్తగా వచ్చిండు పృథ్వీరాజ్ అని.
సంజయ్ రెడ్డి సార్ అదే సంజయ్ రెడ్డి సార్ ఇప్పుడు ఉన్నారు.
పృథ్వీరాజ్ అవునా, దిలార్పూర్ దిలార్పూర్ స్వామి జామ్ శ్రీనివాస స్వామి రిటైర్మెంట్ అండి ఈయనే.
రిటైర్మెంటా? రిటైర్మెంట్ దిలార్పూర్లో ఉన్నాడు, ఇంకా రిటైర్మెంట్ కాలే. జామ్ ఇప్పుడు సార్ పేరు ఏంది?
ఇప్పుడు పృథ్వీరాజ్ సార్.
ఇక బిల్డింగ్ అంతా బాగా కనిపిస్తుందా? వీడియో బాగా కనిపిస్తుందా? మళ్ళీ ఏమంటారు, ఆడియో మంచిగా సౌండ్ వినబడుతుందా మీ అందరికీ?
ఇది పేపర్ రూమ్ సెక్షను, పేపర్లు పెడతారు. ఇవన్నీ దాతలతోనే ఉంటాయి మొత్తం.
ఉమ్.
బీరువాలు కానీ, ఫ్యాన్లు కానీ, కుర్చీలు కానీ.
పాపం మీ మామ ఇచ్చి ఉంటుంది ఇది.
ఇంత ఏది అవునా, ఈ బీరువానా?
ఉమ్.
ఈ బీరువా <laughs> మా మామ ఇచ్చిండంటున్నాడు. మా మామ ఇక మాజీ జడ్పీ వైస్ చైర్మన్ జీవన్ రావు అని ఇక్కడ లోకేశ్వరం మండలం సార్ చెప్తున్నాడు. పేర్లు కూడా ఏమైనా ఉంటాయి కదా సార్ మరి?
ఉంటే మరి అది ఉండే పేర్లు రాపించినాం, పోయిందో ఏమో వర్షం పేర్లు ఉండే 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 రాపించినాం, పోయినట్టున్నది.
అదే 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 బాగా రోజులు అవుతుంది అది.
బాగా రోజులైంది.
ఫ్యాన్ల మీద ఉంటుండే అక్కడ ఏమన్నా.
అవును,
కుర్చీల మీద ఉన్నాయి. ముత్తన్న సర్పంచ్ నగర్, సుదర్శన్ గౌడ్ సర్పంచ్, గడ్చందర్ సర్పంచ్, లోస్రా సర్పంచ్, రాజూరా సర్పంచ్ అట్లా. సో అందరు దాతలతో ఉంటాయి ఇవన్నీ బోర్డ్స్. మంచిగా మనకి ఏంటంటే అప్పుడు ఎట్లా ఉంటుండే, స్కూళ్ళకి వెళ్ళి పిల్లగాళ్ళని తీసుకొచ్చి సంవత్సరానికి ఒకసారి ఓ రెండు మూడు రోజులు ఈడ ఈడ ఏమంటారు రెండు మూడు రోజులు ఈడ పోటీలు పెట్టి వాళ్ళకు ప్రైజులు ఇచ్చి వాళ్ళకు ఎంకరేజ్మెంట్ అనేది చేస్తుండే. ఇగో ఈ ఇది భారతదేశ పటం కూడా అప్పటి నుంచి ఉన్నది, చాలా రోజుల నుంచి. ఇక్కడ లక్ష్మణ్ అని ఒక పెయింటర్ ఉంటారు మా లోకేశ్వరంలో, ఆ అన్న పెయింటింగ్ చేసిండు అనమాట. ఇది ఆర్ట్. చూస్తే అన్నీ ఈడ బిల్డింగ్లకు రాక బాగా రోజులు అవుతుంది కాబట్టి నేను కూడా ఇక మీ అందరికి చూపెట్టాలని యూట్యూబ్లో వీడియో తీస్తున్నా. పక్కకే మా ఇల్లు ఈడ ఉంటుండే పాతది. నీళ్ళు మోసినప్పుడల్లా ఈడ కూర్చుంటుంటిమి. ఎప్పుడు ఈడ పక్కకి ఇల్లు కాబట్టి ఎక్కువ కూర్చుంటుంటిమి. కొంచెం నన్ను కూడా అందరూ కొందరు తిట్టుకునేటోళ్ళు, ఓకే లైబ్రరీలో కూర్చుంటాడు అని అన్నట్టు. మొన్న నేను కూడా అంత సరిగా సద్వినియోగం చేసుకోలేదు. ఇక్కడ ఈ పత్రికల వివరాలు, ఏవేవి పత్రికలు వస్తాయి, వారపత్రికలు, పక్ష పత్రికలు, మాస పత్రికలు, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా సార్ ఇప్పుడు బాగా వస్తున్నారు కదా, ఇప్పుడు కూడా మొత్తం అందరు వస్తూ ఉంటారు.
ఇవాళ వర్షం కూడా రాలే.
వర్షం వర్షంకు రాలేదు అంటున్నాడు సార్. అరే రామకృష్ణ ఓ మా వాళ్ళు ఇలాంటి మా వాళ్ళు ఇలాంటి.
పూల చెట్లకి చెట్లది పూల చెట్లు
ఏం సార్ బయటనా? బయట పూల చెట్లది వీడియో తీ అంటున్నాడు మా లైబ్రేరియన్ సార్ సదాశివరావు సార్. ఇవన్నీ సారే పెంచుతాడు అన్నమాట. సారు పెంచుతాడు కాబట్టి ఇవన్నీ సారు కూడా నీళ్ళు పోయడము, ఇవన్నీ కోతులు ఏమన్నా కుక్కలు తిరుగుతాయి కదా అవన్నిటి నుంచి కాపాడము అన్నీ చేస్తూ ఉంటాడు. ఈ ఇంతగానము డెడికేటెడ్ లాగా ఈడ మా పాత ఇల్లు ఉంటుండే. ఈ ఖాళీ జాగా ఉంది కదా, ఈ ఖాళీ జాగా ఈడ ఇదంతా పాత ఈడ మొత్తం ఉంటుండే.
యూట్యూబ్లో వచ్చినట్టు చేస్తారు సార్. యూట్యూబ్లో.
ఇక్కడ
బోర్డు మీద మీద బోర్డు బోర్డు
బోర్డు మీద బోర్డు చూపెట్టమంటున్నాడు సారు. నిజంగా మాకేందంటే ఇంత డెడికేషన్తో మా సార్ ఉండడం అనేది కూడా మాకు చాలా గ్రేటు. ఈ సార్ అన్నమాట. సెవెంటీయా సార్ ఇప్పుడు మీరు? సెవెంటీయా ఏజ్?
అదే తక్కువ ఉంటుంది.
సిక్స్టీ ఫైవ్ అంతగానం సార్ బాగా రోజుల నుంచి చేస్తున్నాడు. ఇక మా వాళ్ళు కూడా నాకు పిలుస్తున్నారు పోదామని, మా మామ అన్నమాట. చలో పోదాం మరి. ఇక రైట్, పది నిమిషాలు అయింది వీడియో కూడా. అందరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైట్.
పంజాబీ పంజాబీ రాకపోతే.